కేప్టౌన్ వేదికగా దక్షిణాఫ్రికాతో రెండో టెస్టులో తలపడేందుకు టీమిండియా సంసిద్ధమైంది. ఈ మ్యాచ్లో ఎలాగైనా గెలిచి సిరీస్ సమం చేయాలని భారత జట్టు వ్యూహాలను రచిస్తోంది. తొలి టెస్టులో ఓటమికి బదులు తీర్చుకోవాలని చెప్పేసి టీమిండియా భావిస్తోంది. శనివారం టీమిండియా నెట్ ప్రాక్టీస్ సెషన్స్లో పాల్గొంది. ఆదివారం నాడు ఓన్లీ మధ్యాహ్నం వరకే ప్రాక్టీస్ సెషన్స్లో పాల్గొంది. ఆ తర్వాత న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ కోసం ఇక భారత జట్టు అంతా కూడా వాళ్ళ ఫ్యామిలీతో టైం స్పెండ్ చేయడం జరిగింది. అయితే ఈ ప్రాక్టీస్ సెషన్కు భారత స్టార్ ఆటగాళ్లు విరాట్ కోహ్లీ, కేఎల్ రాహుల్, సిరాజ్ డుమ్మా కొట్టగా టీమిండియా కెప్టెన్ రోహిత్ శర్మ మాత్రం నెట్స్లో తీవ్రంగా శ్రమిస్తున్నాడు. చెమటోడుస్తున్నాడు. దెబ్బల్ని సైతం పక్కన పెట్టేస్తున్నాడు. కారణం ఏంటి అంటే దక్షిణాఫ్రికా స్టార్ పేసర్ అయిన కగీసో రబాడాను ఎదుర్కొనేందుకు హిట్ మ్యాన్ ప్రత్యేకమైన కసరత్తులు చేస్తూ వచ్చాడు. భారత పేసర్ ముఖేష్ కుమార్ బౌలింగ్లో రోహిత్ ప్రాక్టీస్ చేస్తూ కనిపించాడు. దాదాపు 2 గంటల పాటు ముఖేష్ బౌలింగ్ను రోహిత్ ఎదుర్కొన్నాడు. ముఖేష్ బౌలింగ్లో ఎక్కువగా లెంగ్త్ బాల్స్ను రోహిత్ ప్రాక్టీస్ చేశాడు. కాగా ఇక గత కాలంగా రబాడా బౌలింగ్ను ఎదుర్కోవడానికి శర్మ ఇబ్బంది పడుతున్నాడు. తొలి టెస్ట్ 2 ఇన్నింగ్స్లో కూడా రబాడా బౌలింగ్లోనే అవుట్ అయ్యాడు. ఇప్పటి వరకు 14 సార్లు హిట్మ్యాన్ను రబాడా అవుట్ చేశాడు. ఇక జనవరి 3 నుంచి కేప్టౌన్ వేదికగా రెండవ టెస్టు ప్రారంభం కానున్న నేపథ్యంలో ఈసారి రోహిత్ శర్మ ఎలాగైనా సరే అద్భుతమైన ఇన్నింగ్స్ కొట్టి రబాడాను ఎదుర్కోవడం కోసం మాస్టర్ ప్లాన్ వేశాడు. జట్టు కూడా పూర్తి ఫిట్నెస్తో ఇక నెట్స్లో శ్రమిస్తూ కనిపించాడు.